City of pearls, city of lakes, city of biryani. Yes, మంచి బిర్యానీ దొరుకుతుంది అనే పేరు నుంచి అక్కడికి వెళితే మంచి జాబ్ దొరుకుతుంది అనే వరకు ఎదిగింది మన హైదరాబాద్. 434 ఏళ్ల చరిత్ర ఉన్న హైదరాబాద్ ఆధారంగా కొన్ని నగరాలే పుట్టుకొచ్చాయి. Hitech city, pharma city, fab city. ఈ ప్రయాణం ఇక్కడితో ఆగిపోలేదు. త్వరలో ఫోర్త్ సిటీ రాబోతోంది. ఇంతకీ ఈ ఫోర్త్ సిటీ నిర్మాణం సాధ్యమేనా? న్యూయార్క్ని మించిన నగరంగా అది మారుతుందా, లేదా రాజకీయ ప్రవచనంగా మిగిలిపోతుందా? సాధ్యాసాధ్యాలు ఏ రకంగా ఉన్నాయి చూద్దాం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్. ఇక్కడ సైబరాబాద్ని సృష్టించడానికి పడ్డ కష్టం, చేసిన ప్లానింగ్ అంతా ఇంతా కాదు. ముందుగా హైటెక్ సిటీని కట్టారు. కేవలం హైటెక్ సిటీనే సరిపోదు, ఇన్వెస్టర్లు రావడానికి, ఉండడానికి, మీటింగ్స్ పెట్టుకోవడానికి నోవోటెల్, హైటెక్స్, మాల్స్ ఇలా కొన్నింటిని నిర్మించేలా చేశారు. అంటే కార్పొరేట్లను ఇన్వాల్వ్ చేశారు. అలాగే మైక్రోసాఫ్ట్ ఇక్కడికి వచ్చింది, ఒక ఐఎస్బి నిర్మాణం జరిగింది. హైటెక్ సిటీకి కావాల్సిన హ్యూమన్ రిసోర్సెస్ కోసం ఇంజనీరింగ్ కాలేజెస్కి పర్మిషన్స్ ఇచ్చారు. ఓవరాల్గా సైబరాబాద్ క్రియేట్ అయిపోయింది. అచ్చం అలాగే పురుడు పోసుకుంటోంది ఇప్పుడు మన ఫ్యూచర్ సిటీ. ముందుగా స్కిల్ యూనివర్సిటీ రాబోతోంది. ఆనంద్ మహీంద్రా అంతటి వ్యక్తిని స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా చేశారు. ఆ తర్వాత ఏఐ సిటీకి ప్లాన్ చేశారు. వరల్డ్ ట్రేడ్ సెంటర్ని ఫ్యూచర్ సిటీలో కట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. అంటే ఒక ఇకో సిస్టమ్ని డెవలప్ చేస్తున్నారన్నమాట.
న్యూయార్క్ నగరానికంటే అధునాతమైన నగరాన్ని ఇక్కడ నిర్మించి చూపిస్తాం.
ఫ్యూచర్ సిటీ రాబోతోందట అని మాట్లాడుకోవడమే తప్ప ప్రభుత్వ ప్రణాళిక ఎలా ఉండబోతోందో చాలా మందికి తెలియదు. ఇప్పటి వరకు west Hyderabad, east Hyderabad development గురించే మాట్లాడారంతా. ఇకపై సౌత్ హైదరాబాద్ గురించి మాట్లాడబోతున్నారు. హైదరాబాద్కి దక్షిణం వైపున సృష్టించబోతున్న సిటీనే ఈ ఫోర్త్ సిటీ. వీటిలోనే ముచ్చెర్ల, మీర్ఖాన్పేటతో పాటుగా మొత్తం 10 గ్రామాలుంటాయి. పైగా ఈ ఫోర్త్ సిటీలో ఈ గ్రామాల వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. ఎక్కడి నుంచో వచ్చిన వారికి అవకాశాలు ఇవ్వడం కాకుండా ఫోర్త్ సిటీ కోసం భూములు ఇచ్చిన వారికి ప్రయోజనం దక్కేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేవంత్ ప్రభుత్వం 10,124 ఎకరాలను దీనికోసం కేటాయించింది. ఈ 10,000 ఎకరాల ఫ్యూచర్ సిటీలో మళ్ళీ 8 జోన్స్ ఉండబోతున్నాయి. ఏంటా 8 జోన్లు? Artificial intelligence city, life sciences hub, health city, sports hub, electronics and advanced manufacturing zone, education and university zone, residential zone, mixed and entertainment zone. ఇవి ఈ 8 జోన్లు. వీటిలో లైఫ్ సైన్సెస్ హబ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఏకంగా 4,207 ఎకరాలు కేటాయించారు. ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ తయారీ జోనే పెద్దది, 3,642 ఎకరాలు ఉంటాయి.
ఇక హైదరాబాద్లోని ఎక్కడి నుంచైనా ఈ ఫోర్త్ సిటీకి చేరుకోవడానికి బ్రహ్మాండమైన కనెక్టివిటీని ఏర్పాటు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఫ్యూచర్ సిటీకి చేరుకోవడానికి రోడ్ అండ్ మెట్రో రైల్ కనెక్టివిటీకి ఆల్రెడీ ప్లానింగ్ జరిగిపోతోంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రావిర్యాల మీదుగా లేదా ఎయిర్పోర్ట్ నుంచి తుక్కుగూడ మీదుగా మెట్రో అలైన్మెంట్ కోసం చర్చలు జరుగుతున్నాయి. వీటితో పాటుగా water, current, drainage system, internal roads, banks, schools ఇలా ఫోర్త్ సిటీలో ఏర్పాటు చేయాల్సిన మౌలిక సదుపాయాల కోసం వివిధ డిపార్ట్మెంట్స్తో చర్చలు కూడా పూర్తి చేశారు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy. Artificial intelligence city, దీనికోసం ఫ్యూచర్ సిటీలో నుంచి ప్రస్తుతానికి ఒక 140 ఎకరాలు తీసిచ్చారు. ఈ ఏఐ సిటీలో innovation and incubation hub, centre of excellence, application and collaboration centre, experience centre ఇవన్నీ ఉంటాయి. కందుకూరు మండలంలోని మీర్ఖాన్పేటలో స్కిల్ యూనివర్సిటీ నిర్మాణానికి ఆల్రెడీ శంకుస్థాపన కూడా జరిగిపోయింది. 225 ఎకరాల్లో ఎడ్యుకేషన్ అండ్ యూనివర్సిటీ జోన్ని నిర్మిస్తారు. 258 ఎకరాల్లో స్పోర్ట్స్ క్లబ్ ఉంటుంది. ఇక 116 ఎకరాల్లో హెల్త్ సిటీ, 1170 ఎకరాల్లో రెసిడెన్షియల్ జోన్ ఉండబోతున్నాయి. 336 ఎకరాల్లో ఎంటర్టైన్మెంట్ జోన్ని కూడా నిర్మిస్తారు. ఇందులో మల్టీప్లెక్స్లు, పార్కులు, హోటల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ ఫ్యూచర్ సిటీ కాన్సెప్ట్ విపరీతంగా నచ్చేసిందో ఏమో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కట్టడానికి అక్కడి నుంచి వాళ్ళు ముందుకొచ్చారు. రీసెంట్గా అమెరికా పర్యటనలో కూడా ఫ్యూచర్ సిటీ గురించే ఎక్కువగా ప్రజెంట్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ ప్రయత్నం ఫలించింది. ఫ్యూచర్ సిటీలో వాణిజ్య కేంద్రం ఏర్పాటు చేయడానికి వరల్డ్ ట్రేడ్ సెంటర్ ప్రతినిధులు ముందుకొచ్చారు. ఈ మధ్య ఒప్పందం కూడా జరిగింది. హైదరాబాద్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఎక్కడ కడితే బాగుంటుంది అన్న దానిపై రెవెన్యూ అండ్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్స్ అనువైన స్థలం కోసం వెతుకుతున్నాయి. ఇంతకీ ఈ ఫ్యూచర్ సిటీ చుట్టూ ఏమున్నాయి? శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఫోర్త్ సిటీకి, సౌత్ హైదరాబాద్ డెవలప్మెంట్కి ఇదే మెయిన్ అసెట్. ఫ్యూచర్ సిటీకి తుక్కుగూడ వైపు ఫ్యాబ్ సిటీ ఉంది. ముచ్చర్లలో గ్రీన్ ఫార్మా సిటీ రాబోతోంది. ఇక్కడే అమెజాన్, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ ఉన్నాయి. ఫోర్త్ సిటీ దగ్గరలో శ్రీశైలం హైవేపై కుర్మల్గూడలో డిఫెన్స్ హబ్ ఉంది. రావిర్యాలలో హార్డ్వేర్ పార్క్, మంఖాల్ వైపు ఇండస్ట్రియల్ సెస్, మన్సాన్పల్లి మహేశ్వరం రోడ్లో ఎలక్ట్రానిక్ సెస్ ఉన్నాయి. విప్రో ఉన్నది కూడా ఇక్కడే. ఇక ఆదిభట్లలోని ఏరోస్పేస్ సెజ్లో TCS, Tata Boeing aerospace limited, Tata advance systems ఉన్నాయి. బొంగులూరు వద్ద ఇంటిగ్రేటెడ్ లాజిస్టిక్ పార్క్ ఉంది. ఇవన్నీ కూడా ఈ ఫ్యూచర్ సిటీకి ఖచ్చితంగా మెయిన్ అసెట్స్ కాబోతున్నాయి. అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించరు, జరిగిన తర్వాత ఎవరు గుర్తించాల్సిన అవసరం ఉండదు. ఎస్, హైదరాబాద్ నగరం కూడా అలాంటి ఒక అద్భుతమే. ఆ అద్భుతాన్ని గుర్తించారేమో పర్షియన్లు ఈ నగరానికి అందుకే అదృష్ట నగరం అని పేరు పెట్టుకున్నారు. ఆ పేరుని పర్షియన్ నుంచి మనకి తెలుగులో కనువదిస్తేనే భాగ్యనగరం అయింది. ఈ దేశంలో తనకు తానే అవకాశాలు సృష్టించుకున్న ఒక గొప్ప నగరం మన హైదరాబాద్.
ఎక్కడో గోల్కొండలో దర్జాగా కాలం గడిపే రాజు కోట దిగి చించలం అనే ఒక పల్లెకొచ్చి అక్కడ బస చేశారు. మూసీ నది ఒడ్డున ఎంతో సుందరంగా ఉన్న ఆ ప్రాంతాన్ని చూసి అక్కడ ఒక నగరాన్ని నిర్మించాలి అనుకున్నాడు అప్పటి నవాబు కులీ కుతుబ్ షాహీ. అలా చించలం అనే పల్లెలో 1590లో శంకుస్థాపన జరిగిన నగరమే ఇవాల్టి మన హైదరాబాద్. ఆ మరుసటి ఏడాది అంటే 1591లో చార్మినార్ని కట్టారు. బహుశా ముహూర్త బలం అద్భుతంగా ఉందేమో, శరవేగంగా అభివృద్ధి జరిగిపోయింది. ఎంతలా అంటే చార్మినార్ నుంచి గోల్కొండ వరకు ఇరుగ్గా మారిపోవడంతో మరో కొత్త నగరాన్ని కట్టాలనుకున్నారు. అలా కులీ కుతుబ్ షా తండ్రి ఇబ్రహీం పేరు మీద వచ్చిందే ఇబ్రహీంపట్నం. కంటిన్యూటీ, కొనసాగింపు అనేది చాలా ముఖ్యం. ఒకరు మొదలుపెట్టింది తానెందుకు పూర్తి చేయాలి అనుకుంటే అభివృద్ధి అక్కడితోనే ఆగిపోతుంది. హైదరాబాద్ విషయంలో మాత్రం ఆ తప్పు ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. కుతుబ్ షాహీ రాజవంశం పాలన తర్వాత మొఘల్స్ వచ్చారు. అసఫ్ జాహీలు హైదరాబాద్ని ఇంకాస్త డెవలప్ చేశారు. గోల్కొండకి పశ్చిమాన ఉన్న ఇబ్రహీంపట్నంని కుతుబ్ షాహీలు నిర్మిస్తే నిజాంలు ఉత్తరాన మరో నగరాన్ని నిర్మించారు. అదే సికింద్రాబాద్. ఎస్, బ్రిటిషర్స్కి సదుపాయం కల్పించడం కోసం మొదలుపెట్టిన కంటోన్మెంట్ ఏరియానే సికింద్రాబాద్ అయిపోయింది. అప్పటి నుంచే జంట నగరాలు అనే పేరు వినిపించడం మొదలైంది.
కులీ కుతుబ్ షాహీలు నిజాం హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది, అది మొదటి నగరం. నిజాం అండ్ బ్రిటిషర్స్ కలిసి సికింద్రాబాద్ నగరాన్ని నిర్మించారు, అది రెండవ నగరం. చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి కలిసి సైబరాబాద్ నిర్మించారు, అది మూడవ నగరం. ఇప్పుడు మనందరం కలిసి నాలుగవ నగరం, fourth city, that is called future city.
రాళ్ళు రప్పలు, గుట్టలు, కనీసం సరైన రోడ్డు కూడా లేని ప్రదేశాన్ని చూపించి ఇక్కడ మరో నగరం సృష్టిస్తాను అనగానే సహజంగా ఎవరికైనా నవ్వొస్తుంది. అయితే ఆ మరో నగరంలో సెంటు భూమి కొనుక్కోలేనప్పుడు అప్పుడు తెలిసొస్తుంది దాని విలువేంటో. ఇక్కడ ఎవరు ప్రారంభించారు అనే క్రెడిట్ కోసం ఎవరు కొట్టుకోనక్కర్లేదు, ఎవరు బాగా కొనసాగించారు అనేది ఇంపార్టెంట్. అలా చంద్రబాబు హయాంలో ఊహకు మించిన అభివృద్ధి చెందిన ప్రాంతమే హైటెక్ సిటీ. ఆ నగరం పేరే Cyberabad.
A warm welcome to President William Jefferson Clinton to Hyderabad, sorry, Cyberabad. This is known as Cyberabad as on today.
As the minister said, Hyderabad is being known now as Cyberabad.
Hyderabad, Secunderabad, Cyberabad. మరి తర్వాత ఏంటి? మరో నగర సృష్టి జరక్క దాదాపు 20 ఏళ్లు గడిచిపోయిందే అని బాధపడక్కర్లేదు. వచ్చేస్తోందిగా ఫోర్త్ సిటీ. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్కి తోడుగా మరో నగర నిర్మాణం ఫోర్త్ సిటీ పేరుతో జరుగుతోంది. కాస్త కఠినమైనప్పటికీ కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి ఇక్కడ.
కొత్త నగరాల సక్సెస్ రేట్ బాగా తగ్గిపోయింది. దేశంలో కానీ విదేశాల్లో చూసినా కూడా కొత్త రాజధాని పేరుతో కడుతున్న నగరాలు పెద్దగా విజయవంతమేమీ కాలేదు. మయన్మార్ ఏరికోరి ముచ్చటపడి కట్టుకున్న కొత్త రాజధాని నైపిడా ఎలా ఉంటుందో తెలుసా? 20 వరుసలతో కట్టిన హైవేలు, 100కు పైగా లగ్జరీ హోటల్స్, మ్యూజియంస్, గోల్ఫ్ కోర్సులు, లేనిదంటూ లేదక్కడ. అన్ని కట్టేశారు. But Naypyidaw is a failure city. అన్నీ ఉన్నాయి కానీ జనం మాత్రం లేరక్కడ. ఈ ప్రపంచంలో టాప్ 5 యూజ్లెస్ మెగా ప్రాజెక్ట్స్లో అది కూడా ఒకటి. కానీ ఇప్పుడు మన ఫోర్త్ సిటీ విషయంలో అలా కాదు, జరగదు కూడా. అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారంటారా? ఏదైనా ప్రూఫ్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. హైదరాబాద్ అభివృద్ధికి ప్రధానంగా 3 రంగాలు కారణం. ఒకటి IT, రెండోది ఫార్మా, మూడోది రియల్ ఎస్టేట్. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సంక్షోభాలు వచ్చినా హైదరాబాద్లోని ఈ 3 రంగాలు మాత్రం తట్టుకుని నిలబడ్డాయి. ముఖ్యంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పరుగులు మాత్రం అత్యద్భుతం అని చెప్పాలి. ఈ దేశంలో మరే నగరానికి లేనంత స్పీడ్ మన రియల్ ఎస్టేట్ రంగానికి ఉంది. ఫోర్త్ సిటీ అనే ప్రకటన రావడం ఆలస్యం, వెంటనే వినిపించిన ప్రశ్న ఏంటో తెలుసా? మాస్టారు, గజం ఎంత లెక్క నమ్ముతారేంటి అని. Hyderabad is one of the richest cities. ముత్యాలు అమ్మేవారు ఇక్కడ, అందుకే సిటీ ఆఫ్ పర్ల్స్ అని పేరు. హైదరాబాద్ అత్యంత సంపన్న నగరం కాబట్టి ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి ఇక్కడ పాలించారు. నిజాం అయితే హైదరాబాద్ని ఒక ప్రత్యేక దేశంగా చూడాలనుకున్నాడు. అలా హైదరాబాద్ని వదులుకోవడానికి ఇష్టపడకపోతేనే కదా ఆపరేషన్ పోలో మొదలుపెట్టింది. హైదరాబాద్ అభివృద్ధి కానీ సంపన్న నగరం అనే స్టేటస్ కానీ 400 ఏళ్లుగా ఇంకా కొనసాగుతూనే వస్తోంది. ముఖ్యంగా మౌలిక సదుపాయాల కల్పనలో the best city Hyderabad. Delhi తర్వాత అంతటి ఘనమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న నగరం మన హైదరాబాదే. ముందు చూపుతో ఆలోచించి హైదరాబాద్లో ఇన్నర్ రింగ్ రోడ్ కట్టారు. ఇప్పుడు అది ఎక్కడుందో కూడా తెలియనంతగా కలిసిపోయింది. 4 వరుసల రోడ్డుతో సుమారు 50 కిలోమీటర్లతో హైదరాబాద్కి ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మించారు. Masab Tank, Banjara Hills, Panjagutta, Begumpet, Habsiguda, Uppal, Nagole, LB Nagar, Chandrayangutta, Aramghar, Attapur మీదుగా వెళుతుంది ఈ రూట్. హైదరాబాద్ నగరం ఈ చిన్న ఇన్నర్ రింగ్ రోడ్లో ఇమడలేకపోయింది. చెరువు అలుగుపారినట్టు ఐఆర్ఆర్ను మించి విస్తరించడం మొదలుపెట్టింది. దీంతో కాస్త ముందు చూపుతో ఔటర్ రింగ్ రోడ్ కట్టారు. హైదరాబాద్ చుట్టూ 8 వరుసల రోడ్డుతో 158 కిలోమీటర్లు నిర్మించారు. ఇప్పుడు ఇది కూడా సరిపోవట్లేదు. అందుకే 347 కిలోమీటర్లతో 4 వరుసలతో దేశంలోని అతిపెద్ద రీజనల్ రింగ్ రోడ్ని నిర్మిస్తున్నారు. కనీసం వచ్చే 50 ఏళ్ల అవసరాలను తీర్చగల ప్రాజెక్ట్ ఇది. హైదరాబాద్ చుట్టూ దాదాపు 350 కిలోమీటర్లు డెవలప్ అవుతోంది అంటే ఇక ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ గురించి సందేహపడాల్సిన అవసరం ఉంటుందా? ఫోర్త్ సిటీ ఫ్యూచర్ బ్రహ్మాండంగా ఉండబోతోంది అనడానికి ఇంతకంటే ప్రూఫ్స్ ఏం కావాలి?
భారతదేశంలో హైదరాబాద్తో పాటుగా ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, కోల్కతా, అహ్మదాబాద్ ఈ 7 మెట్రో నగరాలున్నాయి. వీటితో పాటుగా మరో 20 వరకు మినీ మెట్రోస్ ఉన్నాయి. కానీ ఇవి సరిపోవట్లేదు. కనీసం మరో 30 మెట్రో సిటీస్ అవసరం ఉంది ఈ దేశానికి. 2050 నాటికి నగరాలకు వచ్చే వారి సంఖ్య ప్రస్తుతం ఉన్న 32% నుంచి 51%కి పెరగబోతోందట. నగరాల్లో 51% జనాభా అంటే అర్థం దాదాపు 80 కోట్లతో సమానం. సో కోటి జనాభాని మాత్రమే తట్టుకోగల నగరంలో 2 కోట్ల మంది ఉంటే జీవన ప్రమాణాలు ఆబ్వియస్గా పడిపోతాయిగా. అందుకే ఈ దేశానికి కొత్త నగరాలు అవసరం. దాన్ని ఆలోచించి కడుతున్నదే హైదరాబాద్లోని ఫోర్త్ సిటీ. ఇంతకీ ఏముంటాయి ఫోర్త్ సిటీలో? రంగారెడ్డి జిల్లా ముచ్చర్లలో సుమారు 4000 ఎకరాల్లో నిర్మిస్తున్న నాలుగవ నగరంలో education hub, health hub, sports hub, electronics and electrical hub, startups ఇలా ఒక్కటేమిటి లేనివంటూ ఉండవు. ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీని ఇదే ఫోర్త్ సిటీలో శంకుస్థాపన చేశారు. ఇప్పుడు 200 ఎకరాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని కూడా నిర్మించబోతున్నారు. Data centers, high performance computing facilities, innovation ఐడియాలకు care of అడ్రస్గా AI సిటీని మార్చబోతున్నారు. ఈ ఫోర్త్ సిటీకి మెట్రోతో అనుసంధానం ఉంటుంది. ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో కనెక్టివిటీ కూడా ఉంది. చాలామంది ఎయిర్పోర్ట్ దగ్గర ఉండడం అదేమైనా పెద్ద అడ్వాంటేజా అంటూ ఉంటారు కాస్త అజ్ఞానంగా. కానీ ఒక్క శంషాబాద్ ఎయిర్పోర్ట్ వల్ల వెస్ట్ హైదరాబాద్ ఎంత డెవలప్ అయిందో చూస్తే కళ్ళు తిరిగిపోతాయి. ఉదాహరణకి ఈస్ట్ హైదరాబాద్ వైపు అంటే ఉప్పల్ వైపు డెవలప్ చేద్దామని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్నా ఆశించినంత అక్కడ జరగట్లేదు. పోచారంలో IT park పెట్టినా పెద్దగా ముందుకు పోవట్లేదు. కారణం ఎయిర్పోర్ట్ దూరంగా ఉండడమే. అందుకే ఇప్పుడు ఇదే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకుని ఒక హెల్త్ సిటీని సృష్టించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. మరోలా చెప్పాలంటే హెల్త్ టూరిజంకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చబోతోంది. దేశ విదేశాల నుంచి ట్రీట్మెంట్ కోసం శంషాబాద్లో దిగి కావాల్సిన వైద్యం అక్కడ చేయించుకుని తిరిగి ఫ్లైట్ ఎక్కి స్వదేశానికి వెళ్ళిపోయేలా ఆ ఏరియాని మార్చబోతున్నారు. అంతేకాదు, వైద్య సేవల నుంచి ఉపాధి వరకు, క్రికెట్ స్టేడియం నుంచి గోల్ఫ్ కోర్స్ వరకు అన్ని సదుపాయాలు ఉంటాయి అక్కడ. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచం అవసరాలను తీర్చడం కోసం సృష్టించబోతున్నదే ఈ ఫ్యూచర్ సిటీ. ఈ ఫోర్త్ సిటీ గురించి విన్నాక ఇదొక హైటెక్ సిటీలా హైటెక్ లైఫ్స్ మాత్రమే ఉంటాయా అనే అనుమానం కూడా రావచ్చు. కానీ సోషల్ లైఫ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ ఫోర్త్ సిటీలో. వెస్ట్ హైదరాబాద్కి దగ్గరగా వికారాబాద్ అడవులున్నాయి. అలాగే సౌత్ హైదరాబాద్ దగ్గరలో అర్బన్ ఫారెస్ట్ ఉంది. కాస్త దూరం వెళ్తే నల్లమల ఫారెస్ట్ కనిపిస్తుంది. వాటర్ బాడీస్ వీటికి అదనంగా చెప్పుకోవాలి. నాగార్జున సాగర్, శ్రీశైలం ఇలా చాలా దగ్గర అవుతుంది ఫోర్త్ సిటీకి. వండర్లా, డిస్నీల్యాండ్ వంటి రిక్రియేషన్ హబ్స్ కూడా ఏర్పాటు కాబోతున్నాయి. సో వీకెండ్లో ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే ఫోర్త్ సిటీని క్రియేట్ చేయబోతున్నారన్నమాట.
మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఆమంగల్ కడ్తాల్ ప్రాంతంలో ఉన్న వేలాది ఎకరాల ఫారెస్ట్ ఏదైతుందో అర్బన్ ఫారెస్ట్ కింద డెవలప్ చేసి నైట్ సఫారీని కూడా అందులో డెవలప్ చేస్తాం.
ఈ ఫ్యూచర్ సిటీపై ప్రెజెంటేషన్ చూసిన తర్వాత, ఆ కాన్సెప్ట్ విన్న తర్వాత ఖచ్చితంగా హైదరాబాద్ వస్తాను అంటూ సీఎం రేవంత్ రెడ్డికి మాటిచ్చారు ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్ లియూన్. అమెరికా, దక్షిణ కొరియా వెళ్ళినప్పుడు ఇన్వెస్టర్స్తో జరిగిన ప్రతి మీటింగ్లో కూడా ఈ ఫ్యూచర్ సిటీ గురించే చెప్పుకొచ్చారు సీఎం. ప్రపంచ స్థాయి మాస్టర్ ప్లాన్తో దీన్ని ఒక మోడల్ సిటీగా అభివృద్ధి చేస్తామని అమెరికా వేదికగా ఆయన చెప్పారు. దేశంలోనే నెట్ జీరో కార్బన్ సిటీ ఇక్కడ ఏర్పడుతుందని ప్రామిస్ చేశారు. ఫ్యూచర్ సిటీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్తో పాటుగా medical, tourism, sports, software, pharma villages అభివృద్ధి చేస్తారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే చైనాకి ప్రత్యామ్నాయంగా ఈ ఫ్యూచర్ సిటీ ఉండబోతోంది. ఎక్కడ కొత్త ప్రాజెక్ట్ వచ్చినా కొన్ని విమర్శలు తప్పవు. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఒక ఆరోపణ చేసింది. ఫోర్త్ సిటీ పేరుతో సర్కార్ భూముల్ని కాజేసే కుట్ర జరుగుతోంది అని ఆరోపించింది. ప్రతిపక్షం అలా అందేంటి అని ఆగిపోనక్కర్లేదు, అనుమానపడక్కర్లేదు. ప్రతిపక్షాలు ఉండాల్సిందే, తమ అభిప్రాయం ఖచ్చితంగా చెప్పాల్సిందే. అప్పుడే కదా అన్ని సజావుగా సాగుతాయి. ఎక్కడ ఫోర్త్ సిటీ, ఇంకెప్పుడు ఫ్యూచర్ సిటీ అని నిలదీస్తూ ఉంటాయి. అభివృద్ధి కోరుకునే వారికి ఇలాంటి బలమైన ప్రతిపక్షాలే కదా ఉండాలి. ఫోర్త్ సిటీ అని ప్రకటించాక దాన్ని మొదలు పెట్టకపోతే ఇక అర్థం ఉండదు. అపోజిషన్ కామెంట్స్లో ఏదో నిజం ఉందనే అనుమానమే కలుగుతుంది. అందుకే ప్రజల్లో ఎలాంటి అపోహలకు తావు లేకుండా ఫ్యూచర్ సిటీ కోసం ఒక ప్రత్యేక అథారిటీని ఏర్పాటు చేయాలనుకుంటోంది ప్రభుత్వం. Greater Noida, national capital region తరహాలోనే ఫ్యూచర్ సిటీకి కూడా ఒక అథారిటీని ఏర్పాటు చేయాలనుకుంటోంది. అదే జరిగితే ఫ్యూచర్ సిటీని నియర్ ఫ్యూచర్లోనే మనం అంతా చూడగలుగుతాం. సో ఇది ఫ్యూచర్ సిటీపై TV9 exclusive details and analysis. మరింత ఎక్స్క్లూజివ్ కాంటెంట్ కోసం చూస్తూనే ఉండండి TV9.